అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. ఆనందంగా ఉండండి. నేను పెట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అక్కడే ఆగిపోయింది, నడవట్ల, ఇటు నడవట్ల అటు నడవట్ల. కొత్త వాళ్ళు కూడా Srikakulam palle Ruchulu ఛానల్కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను నేను. నేను అడగకపోయినా కూడా మీరు చెయ్యాల. నా అది చెప్తే ఒక్కొక్కసారి పెద్దను కదా మర్చిపోయాను అనుకో, మీరు చెయ్యడం మీ మర్చిపోకూడదు మీరు, ఓకేనా? ఇప్పుడు నేను చేసేది దేని దేనికి పనికి వస్తుందో చేస్తాను అనమాట. ఏంటి ప్రతి ఒక్కరికును కాలు పట్టక కాలు పట్టక ఇలా ఇలా వంకర పంకర వంకర టింకరగా తగులి నడుస్తున్నారు చాలామంది. ఇప్పుడు ఏంటో ప్రతి ఒక్కరు 40 సంవత్సరాల కానించి రెండు కాలు ఇట్ట అయిపోతున్నాయి అనమాట. అంటే బలాలు లేక కాదు, కరోనా గాలి వల్ల అలా అయిపోయింది అందరికీ. వీళ్ళు వాళ్ళని కాదు, అందరు జబ్బోలు కూడా కాదు, కరోనా గాలి. అందుకని చెప్పి అది పోవాలంటే నేను ఇప్పుడు చేస్తే మీరు శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటారు. రండి, ఎలా చేస్తాం చూద్దాం రండి. ఇదిగోండి అమ్మ, ఒక గిన్నె పెట్టుకోండి. చూడండి, గిన్నె మంచి గిన్నె పెట్టేసుకోండి. ఇదిగోండి, కొద్ది వెళ్తే కానీ గలాసుడు పాలు పోస్తున్నాను. ఏ పాలైనా పర్వాలేదు, నా కాడ ఉన్న పాలు నేను పోస్తున్నాను, మీ దగ్గర ఏ పాలున్నా పర్వాలేదు, పోసుకోండి. అమ్మ సోపు చూడండి ఒకసారి. ఇది మనం భోజనాలకు వెళ్తే మనకి 5 స్టార్ హోటల్లో పెడతారు కదా గిన్నెతోని, ఆ సోప్ అనమాట. సోపుల్లో కూడా రకరకాలు ఉంటాయి. సన్నగా ఉంటుంది ఒక సోపు, ఇది లావుగా, ఈ లావు సోపు మనకు బాగా పనిచేస్తుంది. అందుకని చెప్పి ఇది తెచ్చుకోండి మీరు. ఒక్క స్పూనే వేసా అందులో, ఎక్కువ వేయలేదు, ఒక స్పూను. ఇదిగోమ్మా అల్లం ముక్క చూసారా ఎంత ఉందో, ఇంత ముక్క తీసుకొని శుభ్రంగా ఆ తోలు తీసేసి కడగాలన్నమాట. బాగా కడిగిన తర్వాత అది ఇప్పుడు ముక్కలు కోసుకొని ఇంత వేసుకుందాం చూడండి. ఇదిగోండి అమ్మా, మీకు ఎంత ఎలా చేయాలనుకున్నా పర్వాలేదు, ఇలా ముక్కలు కోసుకుని వేసుకుంటామంటే అలాగే వేసుకోండి, లేదు తురుము వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. పొద్దున్న మంచం మీద లేచేటప్పటికి ఏం చేస్తున్నాయంటే లెగలేకపోతున్నారు. ఎందుకంటే ఇది తాగితే పొద్దున్న మీరు సాయంత్రం పొద్దున్న కాస్త చెప్తాను, మీరు తాగితే ఇది తాగితే చేసుకొని మీకు ఎటువంటి బాధ ఉండదు. మీరు చెలాగ్గా ఎంత స్పీడ్ అంత స్పీడ్, అంత చెలాక్ అంటే అంత చెలాగ్గా మీరు నడుస్తారు, వెళ్తారు. మంచం మీద లేచి పిల్ల క్యారేజ్ వండడానికైనా మీకు శక్తి ఉండాలి కదా, అది కూడా లేకుంటుంది వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని నేను పెడుతున్నాను, మీరు ఎవరైనా తాగొచ్చు, వాళ్ళనే కాదు ఎవరైనా తాగొచ్చు. మనకి చూడు ఇప్పుడు వర్షం వచ్చేది శీతాకాలం కదా, పిల్లలకు కానీ మనకు కానీ గొంతు నొప్పి వచ్చి ఒకరు ఒకరుగా ఉండి మాటలు సరిగ్గా ఆడలేక చాలా ఇబ్బంది పడతాం కదా. వాళ్ళైనా సరే ఇలాగే అల్లం వేసుకోవాలి. ఈ అల్లం వేసుకొని తాగారనుకో వాళ్ళైనా కానీ మీకు మంచి నత్తి లేకుండా మాటలు వస్తాయండి. అంటే బెక్కి బెక్కి బెక్కిగా మాటలు కాకుండా చక్కగా వస్తాయి అన్నమాట. ఇది తాగితే ప్రతి కాళ్ళు నొప్పులోళ్ళు, నడువు నొప్పులోళ్ళు, మోకాలు నొప్పులోళ్ళు, కొత్త పొట్టలేదు మన పొట్ట తెల్లారులేసిన తర్వాత గబుక్కున బాత్రూమ్ రావట్లా చాలామందికి. అలాగే ఇది తాగుతూ ఉంటే బాత్రూమ్ కూడా ఈజీగా వచ్చిద్ది. ఈజీగా బాత్రూమ్ వచ్చిందనుకో అసలు మీకు ఏమీ ఉండదు ఒంట్లో. గ్యాస్ కానీ ఇది కానీ ప్రతి ఒక్కటి ఇవన్నీ అన్నిటికి పనికి వస్తాయి. కానీ నేను చేసినంత వరకు కొన్ని జాట్లకే చెప్తున్నాను. అన్నిటికి చెప్పాలంటే పాలు అన్నీ ఇంకిపోతాయి, ఉండవు. అందుకని చెప్పి నేను కొన్నాటికి చెప్తున్నాను. కొంచెం 10 నిమిషాలు పట్టు మరిగించుకోండి. ఇప్పుడు మనము వేసుకున్న ముక్కలే కానీ సోపే కానీ ప్రతి ఒక్కటి కూడా శుభ్రంగా రసం అంతా దానికి అంటుకొని దిగిపోయిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆపుకోవాలి. స్టవ్ ఆపేస్తున్నాను చూడండి. చూడండి అమ్మ, వడపోస్తున్నాను చూడండి అమ్మ, తయారైంది చూసారా మీరు. ఇందులో కావాలంటే మీరు పటిక బెల్లం పొడి చేసుకుని వేసుకోవచ్చు. ఇదిగో పెద్ద ప్యాకెటే తెచ్చా, వేసుకోవచ్చు, బాగుంటుంది. నాకు అక్కడ కొద్ది పొడి ఉంటే వేసాలి కానీ సరిపోతుంది అనమాట. మీరు ఏం చేయాలంటే తేనె కూడా వేసుకోవచ్చు. పట్టి బెల్లం లేదనుకో తేనె అయినా కూడా వేసుకోవచ్చు, రెండు మంచివే. కానీ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వెయ్యండి, మరి వేడి మీద మాత్రం వేయొద్దు. పట్టి బెల్లం వేయొచ్చు వేడి మీద, తేనె మాత్రం తగ్గించండి. ఒకటి అర్థమైందా? మనుషులు బరువుగా కనిపిస్తుంది ఒళ్ళు, మన ఒళ్ళు బరువుగా కనిపిస్తుంది, ఏదో వచ్చి మొయ్యలేని పరిస్థితుల్లాగా ఉంటుంది అనమాట ఒకసారి. అలాంటి కూడా లేకుండా తగ్గిస్తుంది అనమాట ఇది. ఇది ఈవేళే తాగాల పెద్దమ్మ, రోజు తాగాల, ఒకరోజు తాగాలని కాదు. ప్రతి రోజును కూడా అన్నం తినేసి ఒక అరగంట ముందు పడుకుంటాం అనే తర్వాత నిద్ర మత్తులో వెళ్ళే ముందు, అంటే అరగంట పడుకోవడానికి అరగంట ముందులో ఇది తాగేసి శుభ్రంగా పడుకోండి. అప్పుడు మీకు మీ ఒళ్ళు మొత్తానికి చక్కగా రక్తం ఫ్రెష్ చాలా బాగా అర్థమవుతుంది. మీకు కూడా తెలుసుద్ది. అర్థం అంటే ఏంటంటే మీ ఒంటికి తాగితే ఎన్నాళ్ళు ఎంత బాగుందో, ఎన్నాళ్ళు ఎలా లెగుస్తున్నారో, ఎన్నాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ఆ బాధ అంటూ ఏమీ లేకుండా తీర్చేస్తుంది అనమాట. ఇది చక్కగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా మన బిడ్డలు మనం చూసుకోవాలన్నా కానీ శక్తి కావాలి కదమ్మా. శక్తి లేనప్పుడు ఏ బిడ్డల్ని ఏం చూస్తాం చెప్పండి కదా. అందుకనే నేను ప్రతి ఒక్కటి కూడా వివరంగా మీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే మరి మీకు అర్థం కాకపోతే నేను చేసిన వీడియో వేస్ట్ కదా. అందుకని చెప్పి మీరేం చేస్తారంటే, ఇది ఒక అర్ధ గంట ముందని చెప్పాను కదా, భోజనం నైట్ భోజనం అమ్మా, పొగలు భోజనం కాదు. నైట్ భోజనం చేసిన తర్వాత ఒక అరగంటలో మనం పడుకుంటాం అన్నప్పుడు ఇది తాగండి ఒకే ఒక్కసారి. అది కూడా రోజుకొక్కసారి నైట్, పొగలు గట్ట తాగొద్దు.
ఇది తాగిన తర్వాత ఒక్క రోజుకే మీకు తెలుసుద్ది. పొద్దున లేచినాక మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటారో. ఈ మెడ ఇవి పట్టేసినవి, గొంతు పట్టినవి, ఈ కప్పం అనేది ఇక్కడ ఉండి ఇదంతా సాతంతా బరువుగున్నది అన్నీ కూడా దిగిపోతాయి అన్నమాట. మీరు ఒక్కరోజే చేసుకొని ఉండొద్దు, రోజు చేసుకోండి. దీనికి మాత్రం ఇన్ని రోజులు చేయాలా అన్ని రోజులు చేయాలా అని లేదు. మీరు రోజు చేసుకుంటే మీ ఆరోగ్యం మీరే చూసుకుంటారు.